పిసిసి అధ్యక్షుడైన తర్వాత మొదటిసారిగా జోగులాంబ అమ్మవారిని ఆ శంకరం దర్శనం కోసం అలంపూర్ రావడం జరిగింది. కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలకడం, అలంపూర్లో పక్కన గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది అని చెప్పడానికి ఇవాళ కార్యకర్తల ఆనందోత్సవం తెలియజేస్తా ఉంది. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇవాళకి కరెక్ట్గా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఫలితాలు వచ్చాయి. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని సంవత్సరం క్రితం ఆశీర్వదించి అధికారం తీసుకొచ్చినారు. టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో వాగ్దానాల పేరిట ఊరడింపు తప్ప వారు చెప్పుకుంది రూపాయి చారణ అవుతే చేసింది చారణ మాత్రమే. దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఈ పన్నెండు మాసాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో చేయలేనటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమం ప్రజలకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సంవత్సరం పది సంవత్సరాల్లో పదిహేడు వేల కోట్లు రుణమాఫీ చేస్తే మేము ఒక సంవత్సరంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. కోటి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకున్నారు సంవత్సరం కాలంలో. ఐదు వందలకే గ్యాస్ ఇస్తూ ఉన్నాం, మిగతా ఏడు వందలు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకి లబ్ధి చేకూర్చాలని ఉచిత బస్సు కానీ ఐదు వందలకే సిలిండర్ కానీ ఇవ్వడం అనేది ఇది దేశ చరిత్రలో మహిళలకు ఇచ్చినటువంటి బృహత్తరమైన కార్యక్రమం. రెండు వందల లోపు యూనిట్లో కరెంటు కాల్చుకున్న వారు కొన్ని వేల కుటుంబాలు ఇవాళ ఆనందాన్ని పొందుతూ ఉన్నాయి. ఇదే కాకుండా పది సంవత్సరాల్లో వాళ్ళు యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే మేము ఒక సంవత్సరంలో యాభై నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఇది కాంగ్రెస్ ఘనత. నీళ్లు, నియామకాలు, నిధుల పేరిట తెచ్చుకున్న తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ కుటుంబం తప్ప ఎవరికి ఉద్యోగాలు రాలే. మా హయాంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క మంత్రిగా, సీనియర్ మంత్రులందరూ కలిసి సంవత్సర కాలంలో యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చామంటే ఉద్యోగుల పట్ల, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రేమ దీనివల్ల వ్యక్తమవుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని, ఇలా ఆర్థిక భారం ఎంత అయినప్పటికీ కూడా, ఎనిమిది లక్షల కోట్లు అప్పు మన ఎత్తిన పెట్టి పోయినప్పటికి కూడా ఈ హామీని కూడా జారవిడచకుండా పరిపూర్ణంగా ఇస్తాము. మళ్ళీ ఐదేళ్ల తర్వాత వంద సీట్లకు తగ్గకుండా మళ్ళీ అధికారం రావడమే కాకుండా కేంద్రంలో అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటాం.
సార్, ఆలంపూర్ ఆలయాల అభివృద్ధి.
ఆలంపూర్ ఆలయాల అభివృద్ధి కోసం మన వేములవాడకి.
అలంపూర్లో మా సంపత్ కుమార్ గారు ఏఎస్ కార్యదర్శిగా ఒక సమర్థవంతమైనటువంటి పటిష్టమైన నాయకత్వం ఇస్తా ఉన్నాడు. ఇక్కడ దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికి కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం కానీ ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఆగట్లేదు. సంపత్కి రేవంత్ రెడ్డి గారికి ఉన్న సాన్నిధ్యం, సంపత్కి కాంగ్రెస్ పార్టీలో ఏఎస్ పెద్దలతో ఉన్నటువంటి సాన్నిధ్యం వల్ల అలంపూర్ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం కూడా ఆగకుండా ప్రతి కాంగ్రెస్ కార్యక్రమం వస్తూ ఉంది. ఆలయాల అభివృద్ధి విషయంలో ఇందాకే మాట్లాడుతూ ఉండే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అలంపూర్ని ఇప్పటికే గొప్ప పుణ్యక్షేత్రం, ఇంకా కావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చేర్చుకొని ఇంకా పెద్ద పుణ్యక్షేత్రంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో కూడా చర్చించి ఏ విధమైన అభివృద్ధి చేయాలో వారితో చర్చించిన పిదప అభివృద్ధి జరుగుతుంది.
అందరూ కూడా సంకల్పం చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల.
అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల.